నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
ఊహించని పరిణామం. రాజకీయ దాయాది కుటుంబాలు వారెవ్వా ఒక్కటయ్యాయి. తుని రాజకీయాలను మలుపు తిప్పే మొనగాడు పొలిటికల్ రీఎంట్రీకి తెలుగుదేశం పార్టీ గ్రాండ్ welcome చెప్పింది. ఏమిటా కదా? ఆయన దిగ్గజం, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతకర్త, అంతకు మించి తుని నియోజకవర్గ ప్రదాత. ఆయన మకుటం లేని మహారాజు. వీరే యనమల రామకృష్ణుడు, రాజా అశోక్ బాబు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి ముందు తిరుగులేని ఆధిపత్యం రాజా బుల్లిబాబు గారి కుటుంబానికి, ముప్పై ఏళ్లకు పైబడి ఏలుబడి సాగించిన రాచకుటుంబానికి యనమల కుటుంబీకులు వెన్నుదన్నుగా నిలిచారు. టీడీపీ వచ్చిన తర్వాత యనమల కుటుంబం నుంచి వేగుచుక్క పొడిచింది. రామకృష్ణుడు రాజకీయ అరంగేట్రంతో బుల్లిబాబు గారి కుటుంబం, యనమల కుటుంబం రాజకీయ దాయాదులుగా మారాయి. టీడీపీకి యనమల, కాంగ్రెస్కు రాజా అశోక్ బాబు ప్రాతినిధ్యం వహించారు. యనమల ఆరు పర్యాయాలు, అశోక్ బాబు ఓసారి శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. పార్టీలు వేరైనా ఇద్దరు నాయకులు స్నేహపూరిత రాజకీయాలతో నియోజకవర్గ అభివృద్ధిలో తమ వంతు పాత్ర పోషించారు. రాజా అశోక్ బాబు రాష్ట్రంలో మారిన రాజకీయ మార్పులతో క్రియాశీలక రాజకీయాలకు దూరం జరిగారు. అయినా ఆయన ఇమేజ్ను ఎవరూ చెరపలేకపోయారు. చెక్కు చెదరని బలమున్న అశోక్ బాబు ప్రత్యక్షం అవ్వడంతో వైకాపాకు దిమ్మ తిరిగిపోయే షాక్ అంటున్నారు విశ్లేషకులు. అయితే వైకాపా వచ్చిన తర్వాత దిగజారు రాజకీయాలు, కక్షపూరిత అరాచక పాలనతో తుని ప్రతిష్ట అప్రదిష్ట పాలయ్యింది. ఈ దుస్థితికి కారకులెవరు? నెత్తిన పెట్టుకున్న పాలకులు, శివాలెత్తిన దాష్టికాలు ఎన్నెన్నో. ఈ నీచ సంస్కృతిని భూస్థాపితం చేసేందుకు నేనున్నానంటున్న యువనేత్రి యనమల దివ్య తుని ప్రజలకు ఆశాకిరణమయ్యారు. అందుకే చక్కని విజన్ ఉన్న జననేత్రి, సరైన నాయకురాలని యనమల దివ్యను అసెంబ్లీ గడపెక్కించేందుకు రాజా అశోక్ బాబు తన వంతు కృషి చేస్తున్నారు.
మరి ఈ రాష్ట్రంలో రేపు మే పదమూడో తారీఖు ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో మరి ఈ రాష్ట్ర అభివృద్ధి, పిల్లల భవిష్యత్తు అన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మనం ఈ ఎన్నికల్లో నిస్వార్థంగా, నిజాయితీగా ఓటు వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. మరి నేను ఒక జనసేన పార్టీ సభ్యుడిగా నేను కొనసాగుతున్నాను. గతంలో జనసేన పార్టీని పోటీ చేయడం కూడా జరిగింది. మరి ఇవాళ జరుగుతున్న ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేయడం, అందులో ఉమ్మడి అభ్యర్థిగా యనమల రామకృష్ణ గారి కుమార్తె అయినటువంటి యనమల దివ్య గారిని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. మరి నిన్న రోజున నామినేషన్ కూడా ఇవ్వడం జరిగింది.
ఎన్డీఏలో భాగస్వామ్య పార్టీ నుండి జనసేన పార్టీ సభ్యుడిగా నేను కూడా వారికి వెళ్ళి వారిని కలవడం జరిగింది. మరి ఈనాడు రాష్ట్రంలోని పరిస్థితులు మనం మనందరికీ తెలుసు. మరి వాళ్ళ రాష్ట్రంలో చూసినట్టయితే అన్ని రంగాల్లో అన్ని రకాలుగా మనం చాలా రకాల ఇబ్బందులు పడుతున్నాం. మరి వ్యవసాయ పరంగా కానివ్వండి, విద్యాపరంగా కానివ్వండి, పరిశ్రమల పరంగా కానివ్వండి, అన్ని రంగాల్లో కూడా మన రాష్ట్రం చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉంది. మరి ప్రభుత్వం అనేది ఒక పరిపాలన ఏ విధంగా జరగాలంటే ఒక పక్క అభివృద్ధి, మరో పక్క సంక్షేమం. సంక్షేమ రంగాన్ని కొనసాగిస్తూ అభివృద్ధి పైన కూడా మనం కేంద్రీకృతమైనట్టయితే పరిశ్రమలు రావాలా, నీటి వనరులు పెరగాల, విద్యుత్ ఉత్పత్తి పెరగాల, యువత యువకుల ఉద్యోగ అవకాశాలు మెరుగుపడాలా. ఇవన్నిటిలో దృష్టికొని రెండు సమపాల్లో మనం ముందుకు తీసుకెళ్ళగలిగినట్టయితే రాష్ట్ర అన్ని రంగాల్లో ముందుకెళ్ళే అవసరాలు ఉంటాయి. మరి రేపు జరగబోయే ఎన్నికల్లో సుస్థిరమైన పరిపాలన అందించేటువంటి అనుభవం ఉన్నటువంటి ఈ రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని, మన పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని రేపు ఎన్నికల్లో మీరు ఆలోచించి మరి ఓటేయాలని చెప్పి మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను. మరి ఒక జనసేన పార్టీ సభ్యుడిగా నా మద్దతు నిన్న నేను నామినేషన్ రోజున యనమల దివ్య గారు కూడా తెలియజేయడం జరిగింది. నా వంతు సహకారాన్ని ఆ పార్టీ యొక్క విధి విధానాల ప్రకారం ఎన్డీఏ అభ్యర్థి విజయానికి నా తోడ్పాటు ఖచ్చితంగా ఉంటుందని చెప్పి ఈ నియోజకవర్గంలో తెలియజేస్తాను.